సార్ మొత్తం వేంచేసి ఉన్న
పేరు చదువుకోండి. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్తగా నా విధి నిర్వహణలో
నియమింపబడినందున ధర్మకర్తగా నా విధి నిర్వహణలో సక్రమంగా విశ్వాసపాత్రునిగా
సక్రమముగా విశ్వాసపాత్రునిగా నా శక్తి వంచన లేకుండా
నా శక్తి వంచన లేకుండా న్యాయబద్ధముగాను నిష్పక్షపాతముగాను దురాలోచన లేకుండా సదరు దేవస్థానము అభివృద్ధికై కృషి చేయుదును.
న్యాయబద్ధముగాను నిష్పక్షపాతముగాను దురాలోచన లేకుండా సదరు దేవస్థానము అభివృద్ధికై కృషి చేయుదును. మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టము మరియు దాని నిబంధనలను
మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టము మరియు దాని నిబంధనలకు లోబడి విధులను సక్రమంగా నిర్వర్తించగలనని
లోబడి విధులను సక్రమముగా నిర్వర్తించగలనని దేవునిపై ప్రమాణం చేసి చెప్పుచున్నాను.
దేవునిపై ప్రమాణం చేసి చెప్పుచున్నాను.
అను నేను మీ పేరు చదువు.
అను నేను ఎం
ధర్మకర్త తెలిసిన విధిని గాని లేక నా ఆమోదనమునకు తేబడిన ఏ విషయము గాని ధర్మకర్తగా నా విధి నిర్వహణలో అవసరమని తోచితే తప్ప
తెలిసిన విధిని గాని లేక నా ఆమోదమునకు తేబడిన ఏ విషయమును గాని ధర్మకర్తగా నా విధి నిర్వహణలో అవసరమని తోచితే తప్ప ఏ వ్యక్తికి గాని వ్యక్తులకు గాని పరోక్షముగా గాని ప్రత్యక్షముగా గాని తెలియజేయుట గాని చెప్పుట గాని దేవునిపై ప్రమాణము చేసి చెప్పుచున్నాను.
ఏ వ్యక్తికి గాని వ్యక్తులకు గాని పరోక్షముగా గాని ప్రత్యక్షముగా గాని తెలియజేయుట గాని చెప్పుట గాని చేయనని ప్రమాణం చేసి చెప్పుచున్నాను.
రమారమణ గోవింద,
గోవింద.
రావణ బంధవా గోవింద.
గోవింద.